నువ్వు మాట్లాడి తర్వాత మాట్లాడు.
అన్న. సౌత్ ఇండియన్ జర్నలిస్ట్ అన్న పేరు పేరం శివనాగేశ్వరరావు గౌడ్.
కార్యక్రమాల కోసం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అందులో మీతో పాలు పంచుకున్నది ప్రజలకి, ప్రజల వద్ద చేరాలని చెప్పి మీ అందరితో మేము భాగం పంచుకోవడానికి ఇక్కడ మీతో కలిసి ఉన్నాం. చాలా సంతోషం. ఈ రోజున కడప జిల్లాలో మరి మీడియా మిత్రులు చాలా ఉత్సాహంగా ఉన్నారు, చాలా సంతోషం. మరి ఈ రోజున నిన్నే ఒక బీసీ బిడ్డ ఉపరాష్ట్రపతి రాధాకృష్ణ అయ్యారు. మనందరూ కూడా భారతదేశం గర్వకారణం. మరి అదేవిధంగా కేంద్ర మంత్రి రామ్‌దాసు అత్వాలే గారు రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షులు మరియు సామాజిక న్యాయ అండ్ సాధారిక మంత్రివర్యులు, అట్లాగే దానిలోనే దివ్యాంగుల దానికి కూడా ఆయనే మంత్రివర్యులు. వచ్చే నెల అక్టోబర్ తారీఖున నాలుగు, ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో ఆయన ఆంధ్రప్రదేశ్ పర్యటిస్తున్నారు. అట్లాగే ఎన్డీఏ భాగస్వామి పార్టీ కాబట్టి మాది అక్కడ అనగాని సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి అయినా ముచ్చటగా మూడు సార్లు ఆయన మోడీ గారి మంత్రివర్గంలో మంత్రివర్గంలో ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు. మరి రేపు తిరుమల తిరుపతి దేవస్థానం సందర్శనార్థం వస్తున్నారు. వారికి అనగాని సత్యప్రసాద్ గారి మంత్రివర్గంలో ఘనంగా సన్మానం ఏర్పాటు చేయటం జరిగింది. అందరూ కూడా ఈ యొక్క సన్మానానికి హాజరు కావాలని చెప్పి మా పార్టీ కార్యకర్తలకు, అంబేద్కర్ గారి అభిమానులకు మేము కోరుచున్నాం. ముఖ్యంగా ఈ భారతదేశంలో ఈ మధ్యకాలం ప్రతి లక్ష మందిలో పదిహేను వేల మందికి చెవిటి విను వినికిడి కోల్పోతున్నారు.
వినికిడి.
అటువంటిది మన కేంద్ర మంత్రి గారి ఆధ్వర్యంలో ఒక ఐదు వేల మందికి ఈ మిషనరీ మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు బాబు నాయుడు గారి నాయకత్వంలో, మా రామదాస్ గారి ఆధ్వర్యంలో ఒక ఐదు వేల మందికి ఈ వినికిడి మిషన్లో మరి ఆరో తారీఖున సీకే ఫంక్షన్ హాల్ మంగళగిరి అందు ఇవ్వడం జరుగుతుంది. ఈ కడప జిల్లా ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో మరి మా మిత్రుడు సోదరుడు ఉన్నాడు, ప్రతి వాళ్ళు ఆధార్ కార్డు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకుంటే అది ఇరవై ఐదు వేల నుండి రెండు లక్షల యాభై వేల వరకు ఉచితంగా ఆ యొక్క మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి వ్యక్తి కూడా దీన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి ఆధార్ కార్డు ద్వారా. ఇక్కడ మా కడప జిల్లాలో అజయ్ ప్రసన్న గారు ఇన్ఛార్జ్గా ఉంటారు. అదేవిధంగా ఈ జైపూర్ మీకు ఐడియా ఉందో లేదో, చాలామందికి యాక్సిడెంట్లో కాళ్ళు చేతులు పోయి కొద్ది ఇబ్బందికరమైన పరిస్థితులు ఎవరికైనా ఉంటే అవి కూడా మేము దివ్యాంగుల సంక్షేమ మంత్రిగా సారు రామ్దాస్ అత్వాలే గారు వాటికి కూడా రిజిస్ట్రేషన్ చేయించుకుని వాటికి కూడా ఫ్రీ ఉచితంగా మేము సప్లై చేస్తున్నాం. దాన్ని కూడా వినియోగించుకోని చెప్పి ఈ యొక్క ముఖ్యంగా ఉద్దేశం అది. ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దీన్ని వినియోగించుకొని పేదవారికి అండగా నిలబడాలని చెప్పి మేమే కాదు, మీరు కూడా ఇప్పుడున్నటువంటి మీడియా సంస్థలు కూడా పేదవారిని కాపాడి వారికి ఉన్నత స్థాయి వరకు మీరు ఈరోజు పోరాటం చేస్తున్నారు. దీన్ని కూడా ఒక యుద్ధ ప్రాతిపదిక తీసుకెళ్ళి ప్రజల్లోకి వెళ్ళగలిగితే కనీసం మనం ఆ సహాయమైన వాళ్ళకు ఉపయోగపడుతుందని చెప్పి మీడియా ముందు తెలియజేస్తున్నా. అట్లాగే రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టినటువంటి పార్టీది, భారత రాజ్యాంగ నిర్మాత. మరి మనకి డెబ్బై ఐదు సంవత్సరాలు మరి స్వతంత్రం వచ్చినప్పటికి కూడా చాలామందికి చట్టాల గురించి న్యాయాల గురించి అవగాహన లేకుండా పోయింది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఈరోజు కూడా కింద స్థాయి వర్గం చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే మొన్న ఈ మధ్యన ఒక కోర్టు అనే సినిమా ఒకటి వచ్చింది, చిన్న లాజిక్ అది చాలా చాలా అవసరం మీ అందరికి కూడా మీడియా మిత్రులు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక కింద స్థాయి వర్గం ఒక అతను, పై స్థాయి ఉన్నత స్థాయి ఉన్న ఒక అమ్మాయి, వాళ్ళిద్దరూ ఏమీ లేదు, కలయిక లేదు, కలిసి లేదు, కేవలం
స్నేహం.
స్నేహ సంబంధాలు కొనసాగిస్తున్నారు. ఉన్నత స్థాయి వర్గం వాళ్ళు ఆ పిల్లోడి మీద పోక్సో యాక్షన్ చట్టం పెట్టి అతను ఇంట్లో పలుకుబడంతా ఉపయోగించి ఆ పిల్లోడి మీద మూ పద్దెనిమిది సంవత్సరాల కఠిన కారాగార శిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల కుటుంబం, పిల్లాడు అందరూ రోడ్డును పడిపోయి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఒక కుటుంబం. అట్లాగా భారతదేశంలో ఎన్ని కుటుంబాలు ఉంటాయో అర్థం కాని పరిస్థితి ఉంది. ఒక చిన్న లాయరు కేసులు దొరకట్లేదని చెప్పి ఒక లాయరు దాన్ని తీసుకొని చట్టాలను అవగాహన చేసుకొని మళ్ళీ ఆ కేసును రీఓపెనింగ్ చేపించి దాన్ని మళ్ళీ యథాస్థానంలో తీసుకొచ్చేటప్పటికి మూడు సంవత్సరాలు పట్టింది. ఈ లోపల కుటుంబం స్థితిగతులు అన్నీ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. అందువల్ల నేను ఈ రోజున మీడియా మిత్రులు కానీ మరి ప్రజలు కానీ చెప్పేది, అయ్యా మీరు అందరికీ ఒకటే గుర్తుపెట్టుకొని భారతదేశంలో బతకడానికి కావాల్సింది భారత రాజ్యాంగం కానీ బైబిల్ కాదు, ఖురానా కాదు, భగవద్గీత కాదు, భగవద్గీత కాదు.
చట్టాలు ఏ విధంగా ఉన్నాయి ఆ విధంగా దాన్ని ఉపయోగించుకోండి. ఆ విధంగా మనం ప్రజల్లోకి వెళ్తే పిల్లలకు కానీ భవిష్యత్తు అందరికీ తెలియ తెలియజేయాల్సిన అవసరం మనందరి మీద బాధ్యత ఉంది. అందువల్ల ఆ కుటుంబాన్ని కాపాడింది చట్టం. చట్టం తన పని చేసుకుంటే చక్కగా అన్నీ కూడా పోతాయి. అందువల్ల ఏంటంటే కొద్దిగా భ్రమలు వీడేసి భారత రాజ్యాంగంలో ఏమున్నాయో మీరు హైకోర్టు కానీ కోర్టు కానీ పోలీస్ స్టేషన్ కానీ వెళ్ళగలిగితే భారత రాజ్యాంగంలో చట్టం గురించి మాట్లాడి నీకు బెయిల్ కానీ కేసు కానీ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. కానీ భగవద్గీత మీద ఉన్న శ్లోకాలను కానీ ఖురాన్లో ఉన్న శ్లోకాలు కానీ బైబిల్లో ఉన్న శ్లోకాలు కానీ తీసుకొని ఎవరు కూడా ఆచరణలో పెట్టరు. అందువల్ల ఎక్కడి నుంచైనా మార్పు కోరండి, మార్పు తీసుకురండి. కింద ఉన్నటువంటి ఈ రోజుకు కూడా చాలామంది తెలియపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఇది భారత రాజ్యాంగ నిర్మాత పెట్టినటువంటి పార్టీ. అట్లాగే మీకు ఇంకో చిన్న నిర్మాణం ఏంటంటే భారత రాజ్యాంగ నిర్మాత ఒకటే చెప్పాడు, గుడి కన్నా బడి మేలు అన్నాడు. ఎందుకంటే మీరు ఒక గుడి నిర్మాణం చేస్తే, ఒక దేవాలయం నిర్మాణం చేస్తే అక్కడ వంద మంది భిక్షాటనగాళ్ళు భిక్షాటన చేస్తూ తయారవుతారు. అదే కానీ ఒక స్కూల్ కానీ ఒక బడి కానీ ఒక విశ్వవిద్యాలయం కానీ ఒక లెక్చర్ కానీ కాలేజీ కానీ పెట్టగలిగితే వెయ్యి మంది జ్ఞాన సంపన్నులు తయారవుతారు. దాని మీద మీరు అందరూ ఫోకస్ చేయండి. భారతదేశాన్ని జ్ఞానవంతమైన దేశంగా తయారు చేయండి. ఇప్పుడు ఉన్న గుళ్ళు చాలు, వాటిని పవిత్రంగా కాపాడండి. అంతేగాని కొత్త గుళ్ళు వెళ్ళిపోయి ఆ యొక్క చందాలు వసూలు చేసి ఇబ్బందికరమైన పరిస్థితి భారతదేశం తీసుకురావద్దు. ఈ యొక్క కాలేజీలు స్కూల్స్ నిర్మాణం చేసి భారతదేశంలో సామాన్యుడికి చదువు అందే విధంగా ప్రతి వ్యక్తి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అందువల్ల ప్రతి వ్యక్తి కూడా చదువు ఏ విధంగా పిల్లలకి ఏ విధంగా ఫ్రీ ఉచితంగా ఎట్లా చదువు చెప్తారు దాని మీద అవగాహన కల్పించి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఉచిత పథకాలు ఇచ్చేసి వాళ్ళ ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉంది. అందువల్ల ఒక్కటే మనకు కావాల్సింది భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు, తర్వాత వాజ్పేయి గారు చెప్పాడు, ఒకటే చెప్పాడు ఆయన, చదువుని ఫ్రీగా ఇవ్వండి, తర్వాత వైద్యానికి అవకాశం ఇవ్వండి. ఈ రెండు కానీ ఇవ్వగలిగితే భారతదేశం సుసంపన్నమైన దేశం అయితే. ఎందుకంటే చదువుకున్న జ్ఞానవంతుడు కష్టపడి పనిచేసుకొని పది మందిని బతికిస్తాడు, వంద మందికి అవకాశాలు కల్పిస్తాడు. అదే భిక్షగాడిగా తయారైతే అక్కడే కూర్చుంటాడు, అక్కడే అతనికి ఏమి తెలియదు. అందువల్ల ఈ యొక్క మీడియా మిత్రుల్ని కోరేది ఏంటంటే చదువుని ఎంక్వైరీ చేయండి, అట్లా ఈ యొక్క చట్టాల మీద అవగాహన కల్పించే విధంగా మీడియా మిత్రులందరూ దీనిపై ఒక అవగాహన కల్పించాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ, రేపు రానున్నటువంటి కేంద్ర మంత్రి గారి యొక్క పర్యటనలో మరి చెవిటి వారికి కానీ మరి కాళ్ళు చేతులు లేని వారు అందరూ కూడా ఈ యొక్క చక్కటి అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి వ్యక్తికి కూడా అది ఉచితంగా మేము ఇవ్వటం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం పథకం అది, దివ్యాంగుల సంక్షేమ సగం దానికి మంత్రి సారు వచ్చేది రామదాస్ అత్వాల గారు, దాన్ని చక్కగా వినియోగించుకోవాలని చెప్పి మీడియా మిత్రులు తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశం మరి మీడియా మిత్రులు కడప జిల్లా అందరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్, జై హింద్.
Vijayawada minister షెడ్యూల్ చెప్పండి
తిరుపతి వచ్చేసి నాలుగో తారీఖు ఉంటారండి.
మంత్రి గారు.
నాలుగో తారీఖు మనకు అందుబాటులో ఉంటే ఐదో తారీఖు తిరుపతిలో తిరుమల పైన ఉంటారు. మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఒక మీటింగ్ ఒకటి ఉంది, సెమినారు. అది అయిన తర్వాత విజయవాడ బయలుదేరి వెళ్తారు. దాని తర్వాత ఆరో తారీఖున ఉదయాన్నే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి వాళ్ళిద్దరి సమక్షంలో అక్కడ ఈ యొక్క చెవిటి మిషన్లో ఈ యొక్క జైపూర్ యొక్క కాళ్ళు చేతులు వారికి పరికరాలు అందజేయడం జరుగుతుంది. ఏడో తారీఖు మరి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి వర్యులు, వారితో కూడా మీటింగ్ ఉంది. తర్వాత ఒక కేంద్రం ఇది ఏఎంసీలో ఒక మీటింగ్ ఉంది, అది చూసుకొని తను రాత్రికి ఢిల్లీ వెళ్ళిపోతారు ఏడు గంటల ఫ్లైట్కి. అందువల్ల మీడియా మిత్రులు అందరూ కూడా దీన్ని ఒక యుద్ధ ప్రాతిపదిక తీసుకోవాలని చెప్పి మీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నాను. చెవిటి మిషన్, కుట్టు మిషన్ ఒకటి, చట్టాల అవగాహనలో ఒకటి, చదువు అవగాహనలో కూడా మీరు అందరూ ప్రముఖ పాత్ర పోషించి డెబ్బై ఐదు సంవత్సరాలు చరిత్ర భారతదేశానికి ఈ రోజున స్వతంత్రం వచ్చి ఈ రోజు కూడా మన చదువు పేదవాడికి అందలేకపోతుందంటే దాని దుర్మార్గం ఏంటో ఒకసారి ఆలోచించి దీన్ని మరి మీరందరూ కూడా నేను ప్రజల్లోకి తీసుకెళ్ళాలని చెప్పి నేను ముఖ్యంగా మీ అందరినీ పదే పదే కోరుకుంటున్నానని చెప్పి తెలియజేస్తున్నా. జై భీమ్.
సార్, ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కువ మనం గమనిస్తే రాజ్యాంగంలో కొన్ని మార్పులు తీసుకురావాలని చెప్పి.